క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవ ధ్యానము. ఆశీర్వాదం యొక్క సంపూర్ణతలో జీవించటం. రోమపత్రిక 15వ అధ్యాయము 29వ వచనంలో, నేను మీ యొద్దకు వచ్చినప్పుడు క్రీస్తు యొక్క ఆశీర్వాద సంపూర్ణముతో వత్తునని ఎరుగుదును. అయితే నేను మీ దగ్గరికి వచ్చినప్పుడు క్రీస్తు సువార్త యొక్క సంపూర్ణమైన ఆశీర్వాదంతో వస్తానని నాకు తెలుసు. మీరు అతని ఆశీర్వాదం యొక్క సంపూర్ణతతో జీవిస్తున్నారా? దేవుని ఆశీర్వాదము అతని అతీంద్రియ సాధికారత. అది ఆయన అనుగ్రహం. మనమందరము అతని ఆశీర్వాదం యొక్క కొలమానాన్ని చూస్తున్నాము. కానీ అతను మనల్ని సరికొత్త స్థాయికి తీసుకువెళ్ళాలని కోరుకుంటున్నారు. మనము ఇంకా ఆలోచించని వాగ్దానాలు దేవునిలో ఉన్నాయి. మనము గతంలో చూసినది మన భవిష్యత్తులో దేవుడు చేయాలనుకుంటున్న దానిలో కొంత భాగం మాత్రమే. ఇంకా చాలా భాగం మిగిలి ఉంది. దేవుడు తనను తాను అధిగమించటానికి ఇష్టపడతాడని అర్థం చేసుకోండి. అతను మన కోసము తలుపులు తెరిచి మనలో తెలియని దాగి ఉన్న మన ప్రతిభను, సామర్థ్యాలను బయటకు తీసుకురావాలనుకుంటున్నారు. మనం సమృద్ధిగా ఉన్న దేవుడిని సేవిస్తాము. అతను ఊహించు దానికంటే అధికమైన దేవుడు. ఆయన మన అవసరాలను తీర్చడమే కాకుండా ఇతరులను ఆశీర్వదించటానికి మనకు కావలసినంత ఇవ్వాలని కోరుకుంటున్నాడు. అదే ఆశీర్వాదం యొక్క సంపూర్ణతలో జీవించటం. ఈరోజు మనము ఎక్కడ ఉన్నామో అక్కడే స్థిరపడకూడదు. మన విధిని, మన ఆర్థిక వ్యవస్థను గురించి, మన గతము గురించి ఎవరు ఏమనుకున్నా వారు చెప్పే వాటి ద్వారా నిర్ణయించబడదు. మన విధి సర్వశక్తుడైన దేవునిచే నిర్ణయించబడుతుంది. మరియు మనము అతని ఆశీర్వాదం యొక్క సంపూర్ణతతో నడవాలని ఆయన కోరుకుంటున్నారు. మనము ఆశీర్వాదం యొక్క సంపూర్ణతలో జీవించుదుముగాక. ఆమేన్.